సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హైపర్ ఆది పంచుల మహారాజా అని చెప్పొచ్చు. బుల్లితెరలో మరి సుధీర్ టీం తర్వాత హైపర్ ఆదినే హైలైట్గా నిలిచాడు. ఇప్పటికీ కూడా ప్రతి ప్రోగ్రాంలో తన పంచులు వేస్తూనే ఉంటాడు. అంతలా ఎవరు కూడా వేసి ఉండరు. బుల్లితెరలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన హైపర్ ఆది సుధీర్ రష్మిల గురించి షాకింగ్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక తను మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. అయితే వీరిద్దరి మధ్య ఉన్న బాండింగ్ నేను ఫ్రెండ్షిప్ అనుకున్నాను, కానీ ఇంతలా ప్రేమ పెళ్లి దాకా వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఒకానొక రోజున వీరిద్దరు క్లోజ్నెస్ చూసి ఇలాంటిది ఏదో జరుగుతుంది, రష్మి పెద్ద బాంబే పేలుస్తుందని అనుకున్నాను అన్నంత పని చేసింది రష్మి. ఎట్టకేలకేం తను అనుకున్నది సాధించింది. సుధీర్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంది, ఖచ్చితంగా చేసుకుందట. కానీ హైపర్ ఆదికి చెప్పకుండా చేసుకోవడం, టీంకి కనీసం అక్కడ ఉన్న వారందరూ కూడా చెప్పకుండా చేసుకోవడం బాధాకరమైన విషయమే. ఇంత స్వార్థపూరితంగా రష్మి ఆలోచిస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.